హాయ్ అండి అందరికీ. ఆదివారం ఆడవాళ్ళకు సెలవు అంటారు కదండి. ఎక్కడండి ఆదివారం ఆడవాళ్ళకు సెలవు ఉంటుంది చెప్పండి. ఇక మండే నుంచి సాటర్డే వరకు ఇక పనులు చేయాలి, మళ్ళీ ఆదివారం సెలవు అంటారు. ఆదివారం ఇంకా ఎక్కువ డబుల్ పని అవుతుంది. ఎందుకంటే పిల్లలు, హస్బెండ్ అందరు ఇంటికాడే ఉంటారు కదండి. ఇక సండే అయితే మాత్రం చాలా వర్క్ ఉంటుందన్నమాట. మా ఇంట్లో ఈరోజు సండే స్పెషల్ అయితే మాత్రం చికెన్ తీసుకొచ్చారండి మా వారు. ఇంకా చికెన్ అయితే కొంచెం చికెన్ అయితే ఈవినింగ్ స్నాక్స్కి అయితే చికెన్ పకోడీ వేయడానికి అయితే కొంచెం చికెన్ అయితే చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసి తీసుకొచ్చారనమాట. అందులోనైతే నీట్గా కడిగేసి ఇంకా కారం ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. ఇంకా సాల్ట్ కూడా ఒక స్పూన్నర అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇంకా చికెన్ మసాలా ఉంటుంది కదండి, చికెన్ మసాలా కూడా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. వేసుకుని ఆయిల్ కూడా కొంచెం వేసుకున్నానండి. ఇంకా ఆయిల్ కూడా వేసుకుని ఇంకా బాగా కలిపేసుకుని ఫ్రిడ్జ్లోనైతే పెట్టేసుకుంటాను అనమాట. ఈవినింగ్ స్నాక్స్ టైం 4 అయితే తీసి ఇక పకోడీ అయితే వేసేస్తానండి. ఇంకా వేసేసాక అదైతే నీట్గా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లోనైతే పెట్టేసానండి. ఇంకా చికెన్కి అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. చికెన్ గ్రేవీ ఎక్కువ కొంచెం కావాలండి, ఎందుకంటే రాగి సంకటి చేద్దాం అనుకుంటున్నాను. అందుకని ఒక 4 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇక టమాటాసు, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని పక్కనైతే పెట్టేసాను. ఇక కళాయిలోనైతే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక అందులోనైతే మనం ముందర కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఆనియన్స్ కొంచెం వేగిపోయాక పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇక చికెన్ అయితే నీట్గా కడుక్కొని పక్కనైతే పెట్టుకున్నానండి. ఆ చికెన్ కూడా వేసుకున్నాను. చికెన్ అయితే ఒక 2 కేజీలు చికెన్ ఉంటుందండి, ఎక్కువే తీసుకొచ్చారనమాట. అందుకని చికెన్ అయితే నీట్గా వాష్ చేసేసుకుని చికెన్ అయితే అందులో వేసేసానండి. వేసేసి బాగా కలుపుకొని ఇక కొంచెం ఒక 5 మినిట్స్ అలాగైతే మూత పెట్టి వదిలేస్తానండి. ఎందుకంటే బాగా మగ్గుతుంది, వాటర్ కూడా వచ్చేస్తుందండి. అందుకని ఇంకా టమాటీస్ అయితే ఒక 3 కట్ చేసుకుని వేసుకున్నానండి. వేసేసుకుని సాల్ట్ అయితే వేసుకున్నాను. టమాటీస్ అయితే బాగా మగ్గుతాయండి. అందుకని ఇంకా నేను గుండెకాయ అయితే ఇలాగ కాల్చుకొని తింటానండి. నాకు గుండెకాయ ఇలాగా అంటే కూరలో తినే దీనికన్నా ఇలా కాల్చుకొని తినేది అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని నేను ఇలాగైతే చేస్తున్నానండి. ఇక గుండెకాయ అయితే ఒకటే వచ్చింది. అందులోనైతే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా కలిపేసుకున్నానండి. ఇక పెనం మీద అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకుని ఇంకా గుండెకాయ అయితే దాని మీద అయితే వేసేసానండి. బాగా వేగిపోయిందనమాట. వేగిపోయాక టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా గుండెకాయ కాల్చుకొని తింటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి మామూలు తినే కన్నా. ఇంకా చికెన్ అయితే దగ్గరికి అయితే అయిపోతుందండి, ఇంకా మగ్గిపోయిందనమాట. అందుకని అందులోనైతే నేను ఒక 3 స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నానండి. మా ఇంట్లో కారం అయితే చాలా ఎక్కువే తింటామండి. కారంగా ఉండాలి. ఏమైనా కారం తగ్గితే అసలు మా వారు, మా పిల్లలు అయితే ఊరుకోరనమాట. మా పిల్లలకు కూడా అలవాటే కారం ఎక్కువ తినమని. అందుకని నేను ఒక 3 స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. ఒక స్పూన్నర సాల్ట్ అయితే వేసుకున్నానండి. నేను ముందలే మనం సాల్ట్ వేసుకున్నాం కదండి, అందుకని సాల్ట్ అయితే తగ్గించానమాట. ఇంకా చికెన్ మసాలా అయితే తీసుకొచ్చారు. చికెన్ మసాలా కూడా వేసేసి ఇంకా గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. వేసుకుని మూత అయితే పెట్టేస్తానండి. చికెన్ అయ్యేలోపు మా మాయగారు అయితే నాటు చేపలు అయితే తీసుకొచ్చారండి. నాటు చేపలు అంటే ఇవైతే మిట్ట గిడిసెలని అంటారంట పల్లెటూర్లు అంట. అంటే నాకు తెలుసు, మా మాయగారు అయితే తీసుకొచ్చారు. ఇంకా దానికైతే నేను ముందలే అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా ముద్ద ఉల్లిపాయ ముద్ద ఉంటుంది కదండి, అది కూడా మిక్సీ చేసి టమాటా జ్యూస్ కూడా మిక్సీ చేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ నేను వేసేసుకుంటున్నానండి చేపల్లో వేసేసుకుని. ఇంకా అందులోనైతే కారం అయితే వేసుకున్నానండి. కారం, ఉప్పు, ఇంకా నూనె కూడా వేసేసి ఇలా కలుపుకొని వండుకుంటానండి. అమ్మ వాళ్ళు అయితే ఇలాగే వండేవాళ్ళు అనమాట. మాదైతే పల్లెటూరు అండి. నాకైతే ఇది ఎలా వండాలో తెలుసు, చాలాసార్లు చూశాను కూడా ఎలా వండారని మా అమ్మ వాళ్ళు వండినప్పుడు. అందుకని మా మాయగారు తీసుకురాగానే నాకు వండడం వచ్చని చెప్పానండి. ఇక నీట్గా కలిపేసుకొని దీన్ని అయితే గ్యాస్ మీద అయితే పెట్టేయాలన్నమాట. గ్యాస్ మీద పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు అలాగా సిమ్లో పెట్టేసి అది మగ్గనివ్వాలండి. మగ్గిపోయాక ఇలా వస్తుంది. బాగా కలిపేసుకున్నాక ఇందులోనైతే వాటర్ అయితే వేసుకోవాలండి. మా మాయగారు పులుసు వద్దన్నారండి, గ్రేవీ పెట్టమని చెప్పారు. అందుకని గ్రేవీకే నేను చేస్తున్నాను అనమాట. అది దగ్గరికి అయిపోయాక ఇంకా అందులోనైతే కొత్తిమీర అయితే వేసుకొని ఇంకా పక్కనైతే పెట్టేసానండి. ఒకవైపు చికెన్ అయితే అయిపోతుందండి. చికెన్ అయితే అయిపోయింది. ఇక చేపలు కూడా అయిపోయినాయండి. అయిపోయాక గిన్నెలన్నీ ఉన్నాయన్నమాట. గిన్నెలన్నీ నీట్గా తోమేసుకొని ఇక రాగి సంగటి అయితే చేస్తానండి. నాకు రాగి సంగటి అయితే చేయడం రాదండి, ఎలా చేయాలో కూడా తెలియదు. ఇంకా యూట్యూబ్లో అయితే చూసే ట్రై చేస్తున్నాను అనమాట. ఎలా వస్తుందో నాకు కూడా తెలియదండి. ఫస్ట్ అయితే గిన్నెలన్నీ తోమేసి ఒక దగ్గర అయితే పెట్టేస్తాను. పిల్లలకు కూడా ఆకలేస్తుంది అంటున్నారండి. అందుకని సండే వచ్చిందంటే వాళ్ళకు కూడా త్వరగానే ఆకలేస్తుంది. ఇంకా 12 అయిందండి, 12కే వాళ్ళకి ఆకలేస్తుందంట. ఇంకా ఫస్ట్ అయితే నేను కళాయి పెట్టుకున్నానండి. కళాయిలోనైతే ఒక లోటా అయితే నీరైతే వేసుకున్నాను అనమాట. వేసుకొని ముందులో ఒక గంట సేపు కోటా రైస్ ఉంటాయి కదండి, మనకి రేషన్ రైస్ అంటాం కదండి, అవైతే నేను నానపెట్టుకున్నానండి. నానపెట్టుకుని ఇక ఆ రైస్ అయితే అందులో వేసేసాను. అదైతే కొంచెం మెత్తగా ఉడకాలండి. ఇక బాగా కలుపుకొని రైస్ ఉడికిపోయాక అందులో అయితే ఒక కప్పు సోడిపిండి ఉంటుంది కదండి, అదే రాగి పిండి అంటారు కదా, అదేనండి, మేమైతే సోడిపిండి అంటాము. ఇక సోడిపిండి అయితే అందులో వేసేసాము. కొంచెం సేపు అలా ఉంచేసి ఇక నీట్గా కలిపేసుకున్నానండి. బాగానే వచ్చింది చూడండి, చాలా కలర్ కూడా మారిందనమాట, బాగా మెత్తగా అయిందండి. ఇంకా బాగా కలుపుకొని దీన్ని అయితే నేను ఉండలు అయితే చుట్టుకుంటాను. వేడిగా ఉంది, చెయ్యి కూడా కాలిపోతుంది. ఇంకా చుట్టుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నానండి. ఇక నాటు చేపలు మనం పులుసు పెట్టాం కదండి, అదే ఇగురు పెట్టాం కదండి, సారీ, ఆ ఇగురు అయితే వేసుకుని ఇంకా చికెన్ కూడా కొంచెం వేసుకొని తింటే చాలా బాగుందనమాట. నా వీడియో మీకు నచ్చుంటే మాత్రం ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. నేను లాంగ్ వీడియోస్ అయితే ఇప్పటికి అప్లోడ్ చేయలేదు, అప్లోడ్ చేసినా సరే ఎవరూ చూడలేదండి. అందుకని నేను ఎక్కువ అప్లోడ్ చేయట్లేదు. ఇప్పుడైతే అప్లోడ్ చేశానండి. ప్లీజ్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.